నమస్తే ఫ్రెండ్స్, నేను క్రాంతి. సిపిఐ మావోయిస్టుకు వరుస ఎదురు దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. ఆపరేషన్ కగార్లో భాగంగా కేంద్ర పారామిలిటరీ బలగాలు చేస్తున్న వేటలో సీనియర్ నాయకులందరూ ఒక్కొక్కరుగా హతమవుతూ వస్తున్నారు. ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు అలియాస్ బసవరాజ్, మొన్నటికి మొన్న సుధాకర్ అలియాస్ గౌతమ్, ఈరోజు Gajarla Ravi alias Ganesh. Gajarla Ravi AOB special zone committee కార్యదర్శిగా ఉన్నారు. ఆయనతో పాటు మరో ఇద్దరు నక్సల్స్ ఈరోజు జరిగిన ఎన్కౌంటర్లో మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఏఓబి పరిధిలో ఈ ఎన్కౌంటర్ జరిగింది. ఆ ఎన్కౌంటర్లో ఆయన మృతి చెందారు. గాజర్ల రవి 2004లో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో జరిగిన శాంతి చర్చల ప్రతినిధి. మొత్తంగా అటు అప్పటి పీపుల్స్ వార్ నుంచి ముగ్గురు, జనశక్తి నుంచి ఇద్దరు, మొత్తంగా ఐదుగురు నక్సల్ నేతలు ఆ శాంతి చర్చలకు హాజరయ్యారు. అయితే సిపిఐ maoist నక్సల్స్ ఏరువేతలో భాగంగా చేపడుతున్న ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా వివిధ ప్రజా సంఘాలు శాంతి చర్చల కోసం డిమాండ్ చేస్తున్న క్రమంలోనే కేంద్ర ప్రభుత్వం ఆ ప్రతిపాదనలను ఏమాత్రం చెవినపెట్టడం లేదు. కాల్పుల విరమణకు మావోయిస్టులు ముందుకొచ్చి ప్రతిపాదించిన రెండుసార్లు లేఖలు రాసిన ఫలితం లేకుండా పోయింది. ఆ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావు అలియాస్ బసవరాజ్ ఎన్కౌంటర్ తర్వాత శాంతి చర్చల డిమాండ్ పౌర సంఘాల నుంచి, పౌర సమాజం నుంచి, ప్రజా సంఘాల నుంచి ఎక్కువగా పెరిగిపోయింది. ఆ తర్వాత కూడా ఆపరేషన్ కగార్లో కేంద్ర కమిటీ సభ్యులను కేంద్రం వెంటాడుతుంది. దీనిలో భాగంగానే సుధాకర్ ఎన్కౌంటర్ జరిగింది. తాజాగా మరో సభ్యుడు ఏఓబీ స్పెషల్ జోన్ కమిటీ కార్యదర్శి గాజర్ల రవి అలియాస్ గణేష్ మారేడుమిల్లి ఎన్కౌంటర్లో హతమయ్యారు. దీంతో 2004 శాంతి చర్చల్లో పాల్గొన్న ప్రతినిధులంతా చనిపోయినట్లయింది, ఒక్కరు మినహా. 2026 మార్చి నాటికి దండకారణ్య ప్రాంతాన్ని నక్సల్ విముక్తం చేస్తామని, మావోయిస్టుల మాట వినపడకుండా చేస్తామని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చేసిన ప్రకటన సాక్షిగా భద్రతా బలగాలు ఆపరేషన్ కగార్ పేరున ముప్పేట దాడిని కొనసాగిస్తున్నాయి. maoist అగ్రనేతలను టార్గెట్ చేసుకుని సాయుధ బలగాలు దాడులు చేస్తున్నాయి. ఆపరేషన్ కగార్ మొదలైన నాటి నుంచి ఇప్పటి వరకు 550 మంది మావోయిస్టులు చనిపోయారని ఇటీవలే ఆ పార్టీ అధికార ప్రతినిధి జగన్ ఒక ప్రకటన చేసి ఉన్నారు. దీన్ని బట్టే మనం ఆపరేషన్ కగార్ ఎంత దూకుడుగా జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2004 ఎన్నికల సమయంలో అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్న రాజశేఖర్ రెడ్డి ప్రతిపక్ష నేత హోదాలోనే నాటి పీపుల్స్ వారితో శాంతి చర్చలు జరుపుతామని ఆయన ఎన్నికల ప్రచారంలో, పాదయాత్రలో ప్రకటించారు. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించింది. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు.
ఆయన సీఎం అయిన తర్వాత అప్పటి వరకు పీపుల్స్ వార్ మీద ఉన్నటువంటి నిషేధాన్ని ఎత్తివేసి కాల్పుల విరమణకు ఒక ఒప్పందం కూడా చేసుకున్నారు. ఒక విడత చర్చలు కూడా జరిగాయి హైదరాబాద్లో. అంటే అప్పటికే 92లో ఉన్నటువంటి నిషేధాన్ని ఎత్తివేసి ఈ చర్చలకు శ్రీకారం చుట్టారు. శాంతి చర్చల సమయంలోనే పీపుల్స్ వార్ సిపిఐ మావోయిస్టుగా ఆ సమయంలోనే, ఆ సమావేశాల్లోనే ఆ ప్రకటన చేసింది పీపుల్స్ వార్. అయితే మావోయిస్టుల శాంతి చర్చలు 2004 అక్టోబర్ 15వ తేదీ నుంచి 18వ వరకు అప్పటి హోంమంత్రి జానారెడ్డి ఆధ్వర్యంలో హైదరాబాద్లోని మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థ కార్యాలయంలో జరిగాయి. ఈ శాంతి చర్చల భేటీకి సిపిఐ maoist నాయకులైన Akkiraju Haragopal alias Ramakrishna RK, Chalam alias Sudhakar, Gajarla Ravi alias Ganesh, మరొక పార్టీ జనశక్తి నుంచి ఆ పార్టీ నేత రియాజ్, కూరదేవేందర్ అలియాస్ అమర్లు హాజరయ్యారు. వీరితో అప్పటి హోంమంత్రి జానారెడ్డి ఆధ్వర్యంలోని నలుగురు సభ్యులతో కూడిన క్యాబినెట్ సబ్ కమిటీ భేటీ అయింది. ప్రభుత్వంతో మావోయిస్టుల శాంతి చర్చలు ఆ తర్వాత విఫలమయ్యాయి వివిధ కారణాల వల్ల. ఆయుధాలు వీడి జనస్రవంతిలోకి రావాలని అప్పటి ప్రభుత్వం కోరడంతో అందుకు వారు అంగీకరించలేదు. శాంతి చర్చలు ముగిసిన మరుసటి రోజు నుంచే అప్పటి ప్రభుత్వ హయాంలో మావోయిస్టుల మీద ప్రత్యక్ష యుద్ధాన్ని పోలీసులు ప్రకటించారు. అప్పటి డీజీపీ స్వరణజిత్ సేన్ ఆదేశాల మేరకు పోలీసులు, గ్రేహౌండ్స్ బలగాలు వరుస కూంబింగ్లతో ఆపరేషన్లు చేపట్టి నల్లమల్లలను పూర్తిగా జల్లెడబెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్కౌంటర్లతో ఏపీ అప్పుడు అట్టుడికింది. 2004 శాంతి చర్చల్లో పాల్గొన్న maoist అగ్రనేతలు ఒక్కొక్కరుగా వరుస ఎన్కౌంటర్లలో ప్రాణాలు విడిచారు. 2005లోనే జనశక్తి కీలక నేత రియాజ్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో మరణించారు. అనంతరం maoist పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడిగా ఉన్న అక్కిరాజు హరగోపాల్ అలియాస్ రామకృష్ణ ఆర్కే 2021లో అనారోగ్యంతో మృతి చెందారు. ఈ నెల 5వ తేదీన ఛత్తీస్గఢ్లోని బిజాపూర్ జిల్లా నేషనల్ పార్క్ ఏరియాలో జరిగిన ఎన్కౌంటర్లో ఎదురుకాల్పుల్లో maoist కేంద్ర కమిటీ సభ్యుడు చలం అలియాస్ సుధాకర్ అలియాస్ గౌతమ్ మరణించారు. ఈరోజు అంటే జూన్ 18వ తేదీన మారేడుమిల్లి, రంపచోడవరం మండలాల సరిహద్దులో జరిగిన ఎన్కౌంటర్లో maoist సెంట్రల్ కమిటీ సభ్యుడు, అదేవిధంగా ఏఓబీ స్పెషల్ జోన్ కమిటీ కార్యదర్శిగా ఉన్న గాజర్ల రవి అలియాస్ గణేష్ అలియాస్ ఉదయ్ మృతి చెందారు. అయితే 2004 శాంతి చర్చల్లో పాల్గొన్న ఐదుగురిలో ఇప్పుడు కేవలం ఒక్కరు మాత్రమే ప్రాణాలతో ఉన్నారు. ఒకవైపు దేశవ్యాప్తంగా ప్రజా సంఘాలు ఆపరేషన్ కగార్ను ఎమ్మటే నిలిపివేసి maoist పార్టీతో చర్చలు జరపాలని డిమాండ్ చేస్తుంటే ఆ డిమాండ్లను ఏ మాత్రం చెవికెక్కించుకొని కేంద్ర ప్రభుత్వం maoist పార్టీ ప్రధాన నాయకులు, ముఖ్యంగా కేంద్ర కమిటీ నాయకులను టార్గెట్గా చేస్తూ ఆపరేషన్ కగార్ కొనసాగిస్తుంది. ఈ ఆపరేషన్లో భాగంగానే ముఖ్యమైన కీలకమైన నేతలు, సెంట్రల్ కమిటీ సభ్యులు ఒక్కొక్కరుగా ఎన్కౌంటర్లో మృతి చెందడం అన్నది maoist పార్టీకి కోలుకోలేని దెబ్బగా పేర్కొంటున్నారు.